హలో అండి అందరికీ good afternoon. Welcome back to our channel Nanu Creations. I Mamata. Friends అందరు బాగున్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశానండి. కొంచెమే షూట్ చేశాను, ఎక్కువ అయితే ఏం షూట్ చేయలేదన్నమాట. ఓకే, నేను ఏమేమి షూట్ చేశాను అనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను. ఇంకా వంట చేయాలి కాబట్టి ఫస్ట్ అయితే గ్యాస్ పొయ్యి అయితే శుభ్రం చేస్తున్నానండి. టైం వచ్చేసి ఇంకా ఎయిట్ అవుతుంది. కొంచెం లేట్గా లెగిసాను అనమాట. అంతే. ఇంకా ఇక లేవగానే ఫస్ట్ అయితే నేను రైస్ కడిగి పక్కన పెట్టేశాను. తర్వాత గ్యాస్ అయితే శుభ్రం చేసుకుంటున్నాను. చిన్న చిన్న పనులండి, ఎక్కువ అయితే ఏం షూట్ చేయలేదు. ఓకే, ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇక్కడ చూడండి, రైస్ అయితే కడిగాను, ఎప్పుడో కడిగాను అండి. నేను గ్యాస్ పొయ్యి క్లీన్ చేసేటప్పటికి ఆ రైస్ అనేది కంప్లీట్గా నానిపోయింది. తర్వాత అంట్లయితే ఇక అన్నీ ఒక దగ్గర రుద్దుదామని చెప్పేసి పెట్టేశాను. నానబెట్టాలండి అది. ఆపిల్స్ నిన్న మార్కెట్లో తీసుకొచ్చాను, మండే మార్కెట్ కదా, ఇంకా చాలా బాగున్నాయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇదంతా కూడా ఒక కవర్లో వేసేసి అది బయట పెట్టేసి తర్వాత అంట్లు క్లీన్ చేసుకోవాలి. అంట్లు కొంచెం ఎక్కువనే ఉన్నాయండి. చూడండి, చూచి ఈ కనిపించే అంట్లే ఇక నేను రోజు అట్లా అన్ని అంట్లు అవుతాయి అన్నమాట. అంతకుమించి అయితే ఎక్కువ అంట్లు కానివ్వను, ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటాను. నైట్ కూడా క్లీన్ చేయొచ్చండి అని క్లీన్ చేయొద్దంట నైట్ టైంలో. సరే, ఇంకా ఇక్కడ చూడండి, అంట్లన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇదంతా శుభ్రం చేశాను. ఇక్కడేమో టమాటోస్ కట్ చేశాను, చిన్న చిన్నగా కట్ చేశానండి నేను టమాటోస్. తర్వాత ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే నేను ఏం కర్రీ చేస్తున్నాను, TomatoCurry చేస్తున్నాను. బాగుంటుందండి, సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుంది అన్ని కూరలకెల్లా. ఇంకా ఈ కూర బాగుంటుందో లేదో అనేటట్టుగా అస్సలు ఉండదు. మనం బెండకాయ కూర ఉన్న కూర బాగాలేదనిపిస్తుంది, దొండకాయ ఉన్న ఫ్రై బాగాలేదనిపిస్తుంది, ఇంకా చికెన్ మటన్ కూడా అది మనం అట్లా బాగాలేదు అనుకోవచ్చు, కానీ టమాటో అస్సలు అట్లా ఉండదండి. ఎట్లా వండినా బాగుంటుంది. నేనైతే అంత మంచిగా వండుతాను సింపుల్గా. ఏముంది చెప్పండి, ఎవరు వండినలాగానే నేను వండుతాను. ఇంక ఇక్కడైతే ఒక ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఆనియన్ మనం ఫ్రై చేస్తాం కదా, ఎక్కువ మాడనీయొద్దు. అలా వేసి వెంటనే కలిపేసుకున్న తర్వాత టమాటోస్ వేసుకుంటే మనకి కర్రీ బాగుంటుంది. తాలింపు మాడిపోతే కూర అనేది బాగుండదండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు కూడా ఫ్రై చేస్తూ ఉంటారు ఆనియన్స్. అట్లా చేసిన టమాటో కూర బాగుండదు. ఎట్లా చేయాలని అట్లా చేస్తేనే బాగుంటుందండి సింపుల్గా. సరే, ఇక్కడైతే నేను ఆ చిన్న గిన్నెలో కడిగాను. ఫస్ట్ అంట్లు తోమేటప్పుడు నాకు ఆ గిన్నె కడిగి లేకుండే, అంట్లు తోమిన తర్వాత నేను గిన్నెలోకి షిఫ్ట్ చేస్తున్నాను బియ్యం అయితే. అంటే ఇక ఉన్నాయండి, కానీ కొంచెం రైస్ ఎక్కువ పోసాను ఈరోజు, ఎందుకో తెలియకుండానే. అందుకని చెప్పేసి కొంచెం ఉడకడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి పెద్ద దాంట్లో పోస్తున్నాను అనమాట. ఇంకా చూడండి రైస్ అయితే కంప్లీట్గా నానిపోయింది. మళ్ళీ ఒకసారి కడిగేసుకొని ఆ వాటర్ వంపేసుకొని కొంచెం ఎసరు పోసేసుకొని ఇప్పుడు రైస్ అయితే పొయ్యి మీద పెట్టేయాలి. నా పని మొత్తం గ్యాస్ పొయ్యి చుట్టే ఉంటుందండి. వంట పని అంతే, ఇంకా సింక్ దగ్గర అంట్లు తోముకోవడం, బయట బట్టలు ఉతకడం అంతే, ఈజీ సింపుల్ అనమాట. ఓకే, నాకు అట్లా ఉంటటే ఉండటమే ఇష్టం అండి. అంటే ఇంకా బయటికి పోయి అంట్లు రుద్దడం, బయటికి పోయి గిన్నెలు కడుక్కొచ్చుకోవడం, ఇలాంటివన్నీ నాకు అంటే పెద్ద చికాకు అనిపిస్తుంది. మేము రెంటెడ్ హౌసే కానీ చూసుకునేటప్పుడు అలా చూస్తాను. నాకు గ్యాస్ పొయ్యి పక్కనే సింక్ ఉండాలి, అట్లా ఉంటేనే నచ్చుతుంది. ఓకే, చూసారు కదా. ఇక్కడేమో చిన్న బిందె కడిగేసి అందులో వాటర్ నింపేసుకొని కాగబెట్టాలి. నిన్న కాగబెట్టిన వాటర్ అయితే కంప్లీట్గా అయిపోయిందండి, రెండు నిండా తాగేసాము. అంటే ఈ గిన్నెను చూడండి, పక్కన గిన్నె అందులో సగం ఉంది. ఇదైతే ఇంకా నింపేసుకొని కాగబెట్టేసి చల్లార్చుకొని తాగేస్తాము. కొంచెం ఎండలు విపరీతంగా వచ్చేస్తున్నాయి కదా అండి, వాటర్ హెల్త్కి మంచిది. అంటే ఇంకా ఎంత తాగితే అంత మంచిది అంటారు కదా. సరే, ఈ వాటర్ అయితే కాగబెట్టేసుకుందాము. టమాటోస్ అయితే కట్ చేశాను. చాలా ఈజీగా అయిపోతుంది కదా అండి వంట. ఇంకా అంతే, చిన్న చిన్న పనులు. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. కొంచెం చెప్పాను కదా వేడిగా ఉంది వెదర్, కొంచెం చల్లగా ఉంటే బాగుంటుంది. కొంతమంది అయితే ఫ్రిడ్జ్ వాటర్ తాగరు అండి, అంటే మంచిది కాదు అని చెప్పేసి తాగరు. వాస్తవానికి అది మంచిది కాదు, బట్ మనం ఏంటంటే సాటిస్ఫై కొరకైనా ఓకే తాగాలి, కూల్గా ఉంటే బాగుంటుంది, సమ్మర్ వచ్చింది కదా అన్నట్లుగా అట్లా అనుకుంటాం. ఎండలు కొట్టినప్పుడు బాగా, లేకుంటే సమ్మర్లో అట్లా తాగేస్తాం కదా. నేనైతే రెగ్యులర్గా పెడతానండి ఫ్రిడ్జ్లో. సరే, ఇక్కడ చూడండి, నేనైతే తాలింపు వేసేసాను. జీలకర్ర, మెంతులు, పసుపు, ఆనియన్స్, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసేసుకొని, ఎండుమిర్చి కూడా వేసాను. ఇంక ఇవన్నీ వేసేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే టమాటోస్ని యాడ్ చేసుకుందాము. చెప్పాను కదండి, ఎక్కువసేపు అయితే ఫ్రై చేయొద్దు, ఫిఫ్టీ ఫిఫ్టీగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అయితే నేను టమాటోస్ వేసాను. కలపను అసలు ఎప్పుడైనా సరే, కలిపితే ఎక్కువసేపు ఉడుకుతుంది అనేది నా ఫీలింగు, కలపకపోతే తొందరగా ఉడుకుతుంది అనేది నా ఫీలింగ్. అది కూడా నా ఫీలింగ్ అండి, అందుకని చెప్పేసి నేను కలపను. దీనిపైన ఉప్పు కారం వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాము. టమాటోస్ కర్రీ కొన్ని కొన్ని బాగుంటాయి, బాగున్నప్పుడే కర్రీ బాగుంటుంది కాబట్టి కొంచెం తీయ తీయగా ఉంటాయి కదండి, అప్పుడు కూర తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం స్పైస్ ఉండేటట్టు కొంచెం కారం ఎక్కువ వేసాను, మరీ తీయగా ఉండకుండా. ఇక్కడైతే రైస్ అయితే ఉడికింది, వాటర్ కూడా కాగేసింది, కాగబెట్టాను, అయిపోయింది. ఇంకా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, టైం వచ్చేసి టెన్ అవుతుంది. ఇంకా బట్టలు అయితే ఇది నైట్ పిండేశాను నేను. ఊరికి పోయి వచ్చిన తర్వాత ఇంక ఇన్ని బట్టలు అయినాయండి. ఊరికి పోయేస్తే అంతే సంగతులు. వెళ్ళేటప్పుడు కొన్ని ఉంటే మేము అక్కడి నుంచి తీసుకొస్తాం, మళ్ళీ ఇప్పేసిన వాటిలన్నీ కూడా తీసుకొచ్చిన తర్వాత ఇవన్నీ నానబెట్టి పిండేసాను. నిన్న పెట్టాను బయట, పిండొచ్చులే పిండొచ్చులే అని చెప్పేసి నిన్న డే మొత్తం అట్లనే అయిపోయింది. ఈవినింగ్ టైంలో పిండేశానండి. చాలా బట్టలు ఉండే, రెండు మూడు దండాల బట్టలు. మళ్ళీ ఒక టూ డేస్ వరకు బట్టలు అయితే పిండను అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గోంగూర చెట్టు వర్షాలకు ఎలా మొలకెత్తిందో, బాగున్నది, మంచిగా ఉంది. అదైతే నాకు ఒకరోజు చికెన్లోకి యూజ్ అవుతుంది అనమాట. చికెన్ ఈ మధ్య ఉండక చాలా రోజులు అవుతుంది, ఒక ఫోర్ ఫైవ్ డేస్ అంటే ఇదే చాలా రోజులు, ఎందుకంటే మేము టూ త్రీ డేస్కి ఒకసారి వండుకుంటాం కదా, అందుకే చాలా రోజులు అని చెప్తున్నాను. ఇక్కడైతే ర్యామ్స్ భోజనం చేస్తున్నాడు. టైం వచ్చేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళే టైం అయింది. నాను అయితే పొద్దున్నే లెగిసిండండి. లెగిసి ఆడుకొని ఆడుకొని తినేసి పడుకుండు, స్నానం చేయించలేదు, లెగిసిన తర్వాత చేయించాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.